హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఇదేంటండి? ఇదేం దవనం మొక్క కాదండి. దవనం మొక్క ఇంకా చిన్నగా ఉంటాయి ఆకులు. ఇది రోజ్మెరీ మొక్క. నర్సరీలో అమ్ముతుంటే నేను ఇవాళ కొనుక్కొచ్చుకున్నాను. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వంటల్లో వాడుకోవచ్చు, ఔషధంగా కూడా ఉపయోగిస్తారంట. దీని వివరాలు, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే నేను ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను నా ఛానల్లో. ఆ వీడియో చూడండి. ఇది మొక్కను మొక్క నుండి ఇంకా కొత్త మొక్క పెంచుకోవాలంటే కూడా ఎలా పెంచుకోవాలో కూడా నేను ఆ ఫుల్ వీడియోలో మొత్తము చూపిస్తానండి మీకు. మీరు ఆ ఫుల్ వీడియో చూడాలంటే ఏం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఉపయోగాలు, మొత్తం మొక్కను కొత్త మొక్కను పెంచుకోవడం ఎట్లా, రీపాటింగ్ చేయడం ఎట్లా, అన్నీ మొత్తం ఆ వీడియోలో మీకు తెలియపరుస్తాను. Thank you, thank you for watching.